కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు karimnagar 11వ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న. కట్టారాంపూర్లో స్వచ్ఛదనం పచ్చదనం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన కార్పొరేటర్ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆగస్టు 5 నుంచి 9 వరకు 5 రోజుల పాటు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహిస్తుందన్నారు నర్మదా నర్సన్న. ఇందులో భాగంగా 11వ డివిజన్లో ర్యాలీ నిర్వహించామన్నారు. బహిరంగ ప్రదేశాల్లో నిలవన్న నీటితో దోమలు విజృంభించకుండా ఆయిల్ బాల్స్ వేయడం జరిగిందన్నారు. ఇళ్లలో చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా చూడడంతో పాటు తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి మున్సిపల్ చెత్త బండిలో వెయ్యాలని అన్నారు. ఇంటి వద్ద ఖాళీ ప్రదేశాలు ఉన్నట్లయితే వాటిలో ప్రతి శుక్రవారం నిర్వహించే ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో డివిజన్ ప్రజలు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. వర్షాల కారణంగా ఎక్కడా నీరు నిలవకుండా చూసుకోవాలన్నారు. karimnagar లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా డివిజన్ ప్రజలందరూ కృషి చేయాలన్నారు.
కూడా మన ఇంటికి వచ్చిన మున్సిపల్ బండి వస్తుంది కదా, ఆ బండిలోనే వేయండి. మన ఇంటిని పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు వచ్చే సీజన్ వ్యాధులు ఏంటంటే డెంగ్యూ, మలేరియా వస్తున్నాయి కాబట్టి నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలి. ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని మనం మనల్ని మనం కాపాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాలని మన 11వ డివిజన్ ప్రజలను కోరడం జరుగుతుంది. అదేవిధంగా మన వీధి కుక్కలు కూడా విపరీతమైనవి కాబట్టి మన ఇళ్ళలో పెంచుకున్న కుక్కలకు మనం ఇంజక్షన్లు, టీకాలు ఇస్తారు, ఆ ఇంజక్షన్లు వేయించుకోవాలి. బయటి కుక్కల నుండి మనల్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలని.